అంగన్వాడీలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరుతూ సమ్మె ఎనిమిదవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా ఏలూరు నగరంలో భిక్షాటన చేయడం జరిగింది. మంగళవారం ఉదయం ఏలూరు కలెక్టరేట్ కార్యాలయం నుండి State Bank D E O office fire station centre మీదుగా కొత్త బస్టాండ్ జన్మభూమి పార్కు మీదుగా ర్యాలీ చేస్తూ భిక్షాటన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు ఏలూరు ప్రధాన కార్యదర్శి వి సాయిబాబు ఆయన మాట్లాడుతూ, గత ఎన్నికల ముందు వైసీపీ అంగన్వాడీ కార్యకర్తలకు తెలంగాణ కంటే అదనంగా జీతం ఇస్తాను అని హామీ ఇచ్చారు. కానీ ఐదు ఏళ్లు గడిచినా ఆ హామీ అమలు చేయలేదని విమర్శించారు. పైగా ఎఫ్ఆర్ఎస్ యాప్ల పేరుతో పనిభారం పెంచారు అన్నారు. అంగన్వాడీ సెంటర్ అద్దెలు, గ్యాస్ బిల్లులు సకాలంలో చెల్లించడం లేదని అన్నారు. నెలల తరబడి బకాయిలు ఉంటే అంగన్వాడీ కార్యకర్తలు వచ్చే కొద్దిపాటి జీతాలతో సెంటర్స్ ఎలా నడుపుతారు అని ప్రశ్నించారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రానికి తోడు కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు ఒక్క రూపాయి జీతం పెంచలేదని వారు విమర్శించారు. జాతీయ లేబర్ కమిషన్ సిఫార్సు ప్రకారం అంగన్వాడీ కార్యకర్తలకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో పేద ప్రజలకు సేవలు అందిస్తున్న అంగన్వాడీ కార్యకర్తలు న్యాయమైన సమస్యలు పరిష్కరించాలి అని డిమాండ్ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షులు టి రజని, సెక్టార్ లీడర్లు అరుణకుమారి, రెడ్డి రామలక్ష్మి, స్వప్న, నవతి, సిఐటియు నగర అధ్యక్షుడు బి జగన్నాథరావు తదితరులు పాల్గొన్నారు. అంగన్వాడీ కార్యకర్తలు సమ్మెకు పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి నాని పాల్గొని మద్దతు తెలియజేశారు.
సమస్యలు పరిష్కరించాలని కోరుతూ గత నాలుగున్నర సంవత్సరాలుగా అధికారులు ప్రజాప్రతినిధులకి కలిసినప్పటికీ కూడా ఉపయోగం లేకపోవడంతో గత్యంతరం లేని పరిస్థితులు గత ఎనిమిది రోజులుగా అంగన్వాడీలు సమ్మెబాట పట్టడం జరిగింది. దానిలో భాగంగా ఏలూరులో ఈరోజు భిక్షాటన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రాకముందు ఏవైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు అమలు చేయాలని కోరుతూ ఈరోజు అంగన్వాడీలు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ కంటే అదనంగా వెయ్యి రూపాయలు జీతం ఇస్తా అన్నారు. కానీ ఆ హామీని నిలబెట్టుకోలేని చంద్రరాజ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా సరే ఆ వాగ్దానం నిలబెట్టుకోవాలని, అలాగే సుప్రీంకోర్టు తీర్పు గ్రాడ్యుయేట్ ఇవ్వాలని కోరుతూ, అలాగే పెన్షన్ సౌకర్యాన్ని కల్పించాలని, లబ్ధిదారుకి నాణ్యమైన సరుకు ఇవ్వాలని, పేసీఆర్ రద్దు చేయాలని కోరుతూ అంగన్వాడీలు సమ్మె చేస్తుంటే మరో ప్రక్క అంగవా అంగన్వాడీలని భయభ్రాంతులకు గురి చేసి ఇబ్బందులు పెట్టే పద్ధతిలో ఈ రోజు తాళాలు పగలగొడుతున్నారు. ఈ రోజు తాళాలు పగలగొడితే జగన్మోహన్ రెడ్డి రేపొద్దున రానున్న కాలం నీ బాక్స్ బద్దలవుద్ది గుర్తెట్టడం తెలియజేస్తూ ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
A P Anganwadi workers and helpers union Eluru project అధ్యక్షురాలిని T Rajani మాట్లాడుతున్నాను. ఈ రోజు మేము న్యాయమైన కోరికల నిమిత్తం ఎనిమిదో రోజు నిరవధిక సమ్మెకి పాల్పడ్డాము. మేమందరం నిరవధిక సమ్మెలో పాల్గొన్నాము. కనీసం మా డిమాండ్లు న్యాయమైనటువంటి డిమాండ్లు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇమ్మన్నాము. అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ అమలు చేయమన్నాము. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇమ్మన్నాము. మరి ఈ రోజు కనుక ఇంకా మేము మా న్యాయమైనటువంటి కోరికలు మీరు తీర్చకపోతే, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వకపోతే మాత్రం ఇప్ప ఇంకా ఈ ఈ సమ్మెని ఉధృతం చేస్తాము. రానున్న కాలం తగిన బుద్ధి చెప్తామని హెచ్చరిస్తున్నాం. ఈ రోజు మేము మరి రోడ్ల మీదకి వచ్చి భిక్షాటన చేస్తున్నాం. దీని అంతటి కారణం సీఎం గారు. సీఎం గారు ఇప్పటికైనా మీరు మా యొక్క పరిస్థితులు మీరు అర్థం చేసుకోండి. మానవతా దృక్పథంతో కనుక మీరు కనుక ఈ భిక్షాటన చేస్తున్నాం అంటే మమ్మల్ని మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. అక్కా చెల్లెళ్ళు అంటున్నారు, అక్కా చెల్లెళ్ళు అని మీరు ఎడం చేత మా నెత్తి మీద చేతులు పెట్టి ఇవాళ కుడి చేత మొట్టికాయలు మొట్టుతూ మమ్మల్ని ఈ విధంగా రోడ్డు మీదకి బజారుకి ఇచ్చారు. ఇది గుర్తుపెట్టుకోండి. మేము భిక్షాటన చేస్తున్నాం అంటే కేవలం మీ యొక్క మరి నిరంకుశత్వము, మీ యొక్క నిర్లక్ష్య వైఖరి, ఈ నిర్లక్ష్య వైఖరి మానుకొని ఎక్కడైనా సరే మాకు మా న్యాయమైనటువంటి కోరికలు మీరు తీర్చమని మేము కోరుతున్నాం. ఈ విధంగా మేము భిక్షాటన చేస్తున్నాం అంటే కేవలం కారణం మీరే. మమ్మల్ని ఈ విధంగా రోడ్డు మీద దిగజార్చారు. మా యొక్క పరిస్థితి మీరు ఎంతకైనా మీరు ఒకసారి మీరు మనసు పెట్టి ఆలోచించి ఈ కార్యక్రమాన్ని కనుక మేము మేము ఇలా భిక్షాటన చేస్తున్నట్టు కేవలం మీరు చేస్తున్న పని ఒక్కసారి మా ఏళ్ళ మీరు మానవతా దృక్పథం మీరు ఆలోచించి మా యొక్క కోరికలు మీరు తీర్చమని కోరుతున్నాం. ఈ విధంగా మీరు కనుక కోరికలు కనుక మా కోరికలు కనుక తీర్చకపోతే రానున్న కాలం తగిన బుద్ధి చెప్తామని అంగన్వాడీ హెల్పర్స్ అండ్ యూనియన్గా మేము హెచ్చరిక చేస్తున్నాం.